Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినమునకు గాను ప్రభు ఇచ్చు వాగ్దానమును అందుకొని మనం ముందుకు కొనసాగుదామండి. దేవుడు మనకు అనుగ్రహించు ఆ వాక్యపు వాగ్దానం ఏదై ఉన్నదంటే ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను అని వాక్యాన్ని దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నారండి. ఈ వాక్యంలో చదవబడిన వాక్యంలో ఏమున్నదో మనం విన్నాం కదండి. నాకును నీకును మధ్య నా ని నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదను అని దేవుడు ఎవరితో మాట్లాడుతున్నారంటే అబ్రహాముతో మాట్లాడుతున్నాడండి. అంటే దేవుడు ఆశీర్వదించడానికి ముందు అబ్రహామును తనున్న స్థలములో నుంచి, తన ఇంటి నుంచి, తన బంధువుల దగ్గర నుంచి, తనున్న ప్రాంతం నుంచి, అక్కడి నుంచి ముందుకు నడవమని చెప్పినప్పుడు ఆ దేవుడు తన ప్రణాళికను అతనికి వివరిస్తూ అతనితో మాట్లాడి ఈ పదిహేడో అధ్యాయానికి వచ్చేసరికి అబ్రహాముతో మరొకసారి అతను మాట్లాడుతూ దేవుడు ఆయన అప్పటికి అబ్రహాము తొమ్మిది తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని అబ్రహాముతో చెప్తుండగా, ఎప్పుడు చెప్తున్నారు? తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడండి. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలకు వాగ్దానం ఇచ్చాడు దేవుడు. అతనితో అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ప్రతి విషయమందును అబ్రహాము దేవుని మీద ఆధారపడడం వలన ప్రతి విషయములో దేవుడు తన చిత్తాన్ని, తన మార్గాన్ని, తన ఆలోచనను అబ్రహామును వివరిస్తూ దేవుడు అబ్రహామును నడిపించాడండి. ఇక్కడికి వచ్చేసరికి తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, అంటే దేవుని వాక్కు అబ్రహాముకు ప్రత్యక్షమై చెప్తున్నటువంటి మాట, నేను సర్వశక్తి గల దేవుడను. అంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వాగ్దానం ఇచ్చాను, తొంభై తొమ్మిదేండ్ల వాడివి అయిపోయినావు నువ్వు, అయినా కూడా నువ్వు ఎక్కడా సోలిపోకుండా నీ విశ్వాసంలో నువ్వు నిలిచి నా ఎదుట కనిపెడుతూ, నువ్వు నా ఎదుట మొర్రపెడుతూ నేను చేసేంత వరకు నా పాద సన్నిధిలో నిలిచి నమ్మకంగా నిలబడ్డావు కదా, కాబట్టి నేనేమై ఉన్నాను, నేను సర్వశక్తి గల దేవుడను అని మొదటిగా దేవుడు అతనితో మాట్లాడుతూ, ఆ తర్వాత నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని అతనితో మాట్లాడుతూ, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చిన, ఒక ఆశీర్వాదంని నీ పట్ల చేస్తానని ఒక వాక్కునిచ్చిన, ఆ వాక్కు ఆ వాక్కునిచ్చిన దేవునికి నీకు మధ్యలో దేవుడు ఒక నిబంధనగా ఆ వాక్యం వాగ్దానం అని ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలన్నా, దేవుని వలన ఆ ఆశీర్వాదాన్ని అందుకోవాలన్నా దేవుడు ఏమంటున్నాడు అబ్రహాముతో? నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. అంటే దేవుడు మనల్ని నిందించే విధంగా, మనల్ని తప్పులు పట్టే విధముగా మనం ఉండకూడదు. అబ్రహాం అదే స్థితిలో ఉన్నాడు ఆ స్థలంలో.
కాబట్టి అబ్రహాముతో ఏమంటున్నాడు దేవుడు? నా సన్నిధిలో నీవు నిందారహితుడవై ఉండుము, ఆ తర్వాత నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని అంటున్నాడు. అంటే ఆ మాట అబ్రహాముతో చెప్పిన తర్వాత దేవుడు అబ్రహాముతో కంటిన్యూ చేస్తా ఆయన అంటున్నాడు, నీవు నాకును నీకును మధ్య, అంటే నీ కానీ నాకు కానీ మధ్యలో నా నిబంధనను నీ కొరకు నేను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. అంటే నీకు నాకు మధ్య నేను నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు అబ్రహాముతో ఆ రోజు ఆ వాగ్దానం ఇచ్చన్నాడు. అబ్రహాము సంతానమైన దేవాది దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఈరోజు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, నువ్వు ఏ విషయంలో సోలిపోతున్నావో, ఏ విషయంలో దేవుని యొద్ద నుంచి జవాబును అందుకోవాలనుకుంటున్నావో, ఇంకే విషయంలో దేవుని ఎదుట నిరంతరము నీవు కనిపెడుచున్నావో, దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. ఆనాడు అబ్రహామునకు ఏ వాగ్దానం ఇచ్చారో ఈనాడు దేవాది దేవుడు నీ దగ్గరికి వచ్చి నీతో అంటున్నాడు, నువ్వు నా సన్నిధిలో నిందారహితముగా నడువుము, నీకు నాకు మధ్య నా నిబంధనను నియమించి నిన్ను నేను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వు దీవించబడాలన్నా, ఆశీర్వాదం అందుకోవాలన్నా దేవుని వాక్కు ప్రకారము, ఆయన ఇచ్చిన నిబంధన ప్రకారము ఆయన సన్నిధికి సమర్పించుకొని ముందుకు నడిస్తే ఆయన దీవెనలు అందుకోగలం. ఇటు కృప ఈ వాక్యము విన్న మనకందరికీ కూడా దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.